Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం బైబిల్ గ్రంథం నుండి 20 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్, రిఫరెన్సెస్తో పాటు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, దుష్టులు ప్రబలినప్పుడు ఏది ప్రబలును? ఆప్షన్ ఏ మంచితనము, ఆప్షన్ బి చెడుతనము, ఆప్షన్ సి గొప్పతనము, ఆప్షన్ డి వెట్టితనము. ఆన్సర్ ఆప్షన్ బి చెడుతనము. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 16వ వచనము. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును. సెకండ్ క్వశ్చన్, ముండ్లును ఉరులును ఎవరి మార్గములో ఉన్నవి? ఆప్షన్ ఏ దీనుల మార్గములో, ఆప్షన్ బి ద్రోహుల మార్గములో, ఆప్షన్ సి మూర్ఖుల మార్గములో, ఆప్షన్ డి జారుల మార్గములో. ఆన్సర్ ఆప్షన్ బి ద్రోహుల మార్గములో. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనము. ద్రోహుల మార్గములో ముండ్లును ఉరులను ఉండును, ప్రాణమును కాపాడుకొనువాడు వాటికి దూరముగా నుండును. థర్డ్ క్వశ్చన్, భక్తిహీనుల మార్గము ఎవరికి హేయము? ఆప్షన్ ఏ దేవునికి, ఆప్షన్ బి దూతలకు, ఆప్షన్ సి అపవాదికి, ఆప్షన్ డి మనుషులకు. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవునికి. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, అయితే నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 9వ వచనము. ఫోర్త్ క్వశ్చన్, రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము దేని వలన స్థిరపరచబడును? ఆప్షన్ ఏ మాట వలన, ఆప్షన్ బి కీర్తి వలన, ఆప్షన్ సి నీతి వలన, ఆప్షన్ డి ఖ్యాతి వలన. ఆన్సర్ ఆప్షన్ సి నీతి వలన. రాజు తన ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. సామెతల గ్రంథం 25వ అధ్యాయము 5వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, నీతిమంతుని కొరకు ఎవరు ప్రాయశ్చిత్తమగుదురు? ఆప్షన్ ఏ బుద్ధిమంతులు, ఆప్షన్ బి బలవంతులు, ఆప్షన్ సి భక్తిహీనులు, ఆప్షన్ డి శక్తిహీనులు.
ఆన్సర్ ఆప్షన్ సి భక్తిహీనులు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. మనం ఇంకా బలహీనులుగా ఉన్నప్పుడే క్రీస్తు భక్తిహీనుల కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. అందువల్ల నీతిమంతుని కొరకు ప్రాయశ్చిత్తం అయిన వారు భక్తిహీనులు. సిక్స్త్ క్వశ్చన్, దుష్టులు ఏ కార్యములు చేయుదురు? ఆప్షన్ ఏ మంచి కార్యములు, ఆప్షన్ బి దుష్ట కార్యములు, ఆప్షన్ సి గొప్ప కార్యములు, ఆప్షన్ డి నీతి కార్యములు. ఆన్సర్ ఆప్షన్ బి దుష్ట కార్యములు. దుష్టులు తమ అహంకారంతో ఇతరులకు హాని కలిగించడానికి పన్నాగాలు పన్నుతారు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. సెవెంత్ క్వశ్చన్, విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి దేనిని తొలగించును? ఆప్షన్ ఏ భక్తిహీనతను, ఆప్షన్ బి బలహీనతను, ఆప్షన్ సి మతిహీనతను, ఆప్షన్ డి శక్తిహీనతను. ఆన్సర్ ఆప్షన్ ఏ భక్తిహీనతను. విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగిస్తాడు. రోమాపత్రిక 11వ అధ్యాయము 26వ వచనము. ఎయిత్ క్వశ్చన్, దుష్టులు గొప్పవారగునప్పుడు ఎవరు దాగుకొందురు? ఆప్షన్ ఏ జనులు, ఆప్షన్ బి స్త్రీలు, ఆప్షన్ సి పిల్లలు, ఆప్షన్ డి వృద్ధులు. ఆన్సర్ ఆప్షన్ ఏ జనులు. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనము. ఆ వచనం ప్రకారం దుష్టులు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలు దాక్కుంటారు. నైన్త్ క్వశ్చన్, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా తిప్పుము అని అన్నది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యేసయ్య. ఆన్సర్ ఆప్షన్ డి యేసయ్య. దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా తిప్పుము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 39వ వచనము. టెన్త్ క్వశ్చన్, వీరిలో దుష్టుని సంబంధి ఎవరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి ఏనోషు.
ఆన్సర్ ఆప్షన్ ఏ కయీను. దేవుడు హేబెలు అర్పణను అంగీకరించాడు, కానీ కయీను అర్పణను తిరస్కరించాడు. దీనికి కోపగించిన కయీను తన సోదరుడు హేబేలును చంపాడు. ఈ చర్య కారణంగా కయీనును దుష్టుని సంబంధిగా పరిగణిస్తారు. 11th question, జక్కయ్య యేసయ్యను ఎలా చేర్చుకొనెను? ఆప్షన్ ఏ సంతోషముతో, ఆప్షన్ బి దుఃఖముతో, ఆప్షన్ సి సమాధానముతో, ఆప్షన్ డి ఆవేశముతో. ఆన్సర్ ఆప్షన్ ఏ సంతోషముతో. లూకా సువార్త 19వ అధ్యాయం ప్రకారం జక్కయ్య యేసును తన ఇంటికి సంతోషముతో ఆహ్వానించి ఆయనను చేర్చుకొనెను. 12th question, సంసోను తండ్రి పేరేమిటి? ఆప్షన్ ఏ జోరియా, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి మనోహ, ఆప్షన్ డి యోవాషు. ఆన్సర్ ఆప్షన్ సి మనోహ. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయంలో సంసోను పుట్టుక గురించి వివరించబడింది. ఆ అధ్యాయం ప్రకారం దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడునునైన మనోహ అనునొకడుండెను. ఇతడే సంసోను తండ్రి. 13th question, జక్కయ్య వృత్తి ఏమిటి? ఆప్షన్ ఏ చేపలు పట్టువాడు, ఆప్షన్ బి డేరాలు కుట్టువాడు, ఆప్షన్ సి సుంకపు గుత్తదారుడు, ఆప్షన్ డి వ్యవసాయదారుడు. ఆన్సర్ ఆప్షన్ సి సుంకపు గుత్తదారుడు. జక్కయ్య వృత్తి సుంకపు గుత్తదారుడు, అనగా పన్నులు వసూలు చేసేవాడు. బైబిల్లోని లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్య యెరికో పట్టణంలో ప్రధానుడైన సుంకపు గుత్తదారుడుగా ఉన్నాడని చెప్పబడింది. 14th question, సంసోను గాడిద దవడ ఎముకతో ఎంతమందిని చంపెను? ఆప్షన్ ఏ 100 మందిని, ఆప్షన్ బి 500 మందిని, ఆప్షన్ సి 1000 మందిని, ఆప్షన్ డి 3000 మందిని. ఆన్సర్ ఆప్షన్ సి 1000 మందిని. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయంలో సంసోను గాడిద పచ్చి దవడ ఎముకను ఉపయోగించి 1000 మంది ఫిలిస్తీన్లను చంపాడు అని ఉంటుంది. 15th question, ఒకడు మేకపిల్లను చీల్చినట్లు సంసోను దేనిని చీల్చెను? ఆప్షన్ ఏ సింహమును, ఆప్షన్ బి ఎలుగుబంటిని, ఆప్షన్ సి ఏనుగును, ఆప్షన్ డి పొట్టేలును.
ఆన్సర్ ఆప్షన్ ఏ సింహమును. సంసోను ఒక ప్రయాణంలో ద్రాక్ష తోటల దగ్గరకు వచ్చినప్పుడు ఒక సింహం అతని మీదకి గర్జించింది. యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినప్పుడు అతని చేతిలో ఏ ఆయుధము లేకపోయినను ఒక మేకపిల్లను చీల్చినట్లు దానిని చీల్చి చంపాడు. ఈ సంఘటన బైబిల్ గ్రంథంలోని న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయంలో వివరించబడింది. 16th question, సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఎవరి కుమార్తెలలో ఒకతెను చూచెను? ఆప్షన్ ఏ ఐగుప్తీల కుమార్తెలలో ఒకతెను, ఆప్షన్ బి ఫిలిస్తీల కుమార్తెలలో ఒకతెను, ఆప్షన్ సి మోయాబీల కుమార్తెలలో ఒకతెను, ఆప్షన్ డి కనాను కుమార్తెలలో ఒకతెను. ఆన్సర్ ఆప్షన్ బి ఫిలిస్తీల కుమార్తెలలో ఒకతెను. సంసోను తిమ్నాతునకు వెళ్ళినప్పుడు ఫిలిస్తీల కుమార్తెలలో ఒకతెను చూచెను. ఈ సంఘటన బైబిల్లోని న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయంలో వివరించబడింది. 17th question, యేసును చూచుటకు జక్కయ్య ఏ చెట్టెక్కెను? ఆప్షన్ ఏ మేడి చెట్టు, ఆప్షన్ బి కొబ్బరి చెట్టు, ఆప్షన్ సి ఈత చెట్టు, ఆప్షన్ డి మామిడి చెట్టు. ఆన్సర్ ఆప్షన్ ఏ మేడి చెట్టు. బైబిల్లోని లూకా సువార్త 19వ అధ్యాయం ప్రకారం యేసుక్రీస్తును చూడాలని ఆశించిన జక్కయ్య అనే వ్యక్తి పొట్టివాడు కావడంతో జనం గుంపులో నుంచి యేసును చూడలేకపోయాడు. అందుకని యేసు వెళ్లే దారిలో ఉన్న ఒక మేడి చెట్టు ఎక్కి ఆయనను చూశాడు. 18th question, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని యేసయ్య ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ పేతురుతో, ఆప్షన్ బి సీమోనుతో, ఆప్షన్ సి లాజరుతో, ఆప్షన్ డి జక్కయ్యతో. ఆన్సర్ ఆప్షన్ డి జక్కయ్యతో. లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనము. యేసుక్రీస్తు యెరికో పట్టణంలోనికి వచ్చినప్పుడు జక్కయ్య అనే సుంకరిని చూసి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది అని చెప్పెను. 19th question, జక్కయ్య ఏ పట్టణస్థుడు? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి సమరయ, ఆప్షన్ సి యెరికో, ఆప్షన్ డి కపెర్నహూము.
Answer option C యెరికో. జక్కయ్య లూకాసు వార్తలో పేర్కొనబడిన ఒక వ్యక్తి. అతను యెరికో పట్టణానికి చెందినవాడు మరియు సుంకపు గుత్తదారుడు. 20th question, సంసోను ఏ వంశస్థుడు? Option A Levi, option B Danu, option C యూదా, ఆప్షన్ డి బెన్యామీను. ఆన్సర్ ఆప్షన్ బి దాను. సంసోను దాను తెగకు చెందినవాడు. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనంలో ఈ విషయం చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి క్వశ్చన్స్కి సరైన సమాధానాలు తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.